వదిలినకా
ఒకటే ఇంకా అదే అదే కొట్టుకుంటారు పిల్లగాళ్ళు వాళ్ళే.
నాకు రావట్లేదు అసలుకి. ఒకటి ఎల్లోడు ఆల్టర్ మింగింది.
అయిపోయింది అయిపోయింది గురు, స్కోర్ చెప్పారు. జతల వివరాలు చెప్తాడు, ఎవరెవరు గెలిచారు ఏందనేది. కాకపోతే ఇక్కడ మైక్ పోయింది, దానివల్ల వెయిటింగ్.
అందరు అన్నం తిని వచ్చేసేయండి, ఈలోపు చదువుతాడు. నిన్న పోయింది, ఈరోజు పోయింది నెట్.
నెట్టా ఎందుకనే
ఏం చేస్తాం అట్ట ఉంది.
సిగ్నల్ ఐసీ పోయి ఉంటాయి అదే సెల్కి.
ఎండకి పెట్టి పెట్టి అది కాక ఐరన్ బాడీ, ఇది ఐరన్ బాడీ అది.
అదే వచ్చింది వచ్చింది మైక్ వచ్చింది. ఓకే ఓకే గురు, ఇస్తాను తొందరలో తొందరలో ఇస్తాను గురు. మహేష్ గారు
ఎప్పుడు వస్తావు?
మక్కపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ ఏఎస్సీ గారు సుంకి సురేందర్ రెడ్డి గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికా రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా.
హలో అన్నా
అందరూ రండి. సర్పంచ్ గారు, సర్పంచ్ గారు రండి. దేవాలయ చైర్మన్లు సందీప్ రెడ్డి గారు, బగ్గిరావు గారు, నర్సిరెడ్డి గారు, ఉన్నయ్య గారు, మేకబోలు సుబ్బారెడ్డి గారు, ఇట్లయ్యా నాగశేష్ గారు, నాగశేష్ గారు, సుబ్బారెడ్డి గారు, నరేష్ గారు.
చెప్తాను చెప్తాను.
ఒకసారి ఈ చింత్రాల గ్రామంలో సగినాల తిరుపతిరావు సర్పంచ్ గారి సారథ్యంలో నెక్స్ట్ పందానికి బుల్లెట్ సర్పంచ్ గారి తరఫున క్యాన్వాస్ చేయడం జరుగుతుంది.
మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్వి గారు, జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి జత లాగిన దూరము రెండు వేల మూడు వందల తొంభై నాలుగు అడుగులు. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదవ రౌండ్ లో నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఒక నిమిషం సమయం ఉండగానే విరమించుకున్నారు. రెండు వేల మూడు వందల తొంభై నాలుగు అడుగులు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఒక్కసారి ఇరవై చప్పట్లు క్లాస్. రెండో బహుమతిని సీనియర్స్ భాగంలో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి లైవ్ వస్తుంది కాముకోనండి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా మచ్చలపూలి కారంజేయ జత రెండు వేల మూడు వందల అరవై ఏడు అడుగుల పదంగం దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు. క్లాస్ చూడాలి గట్టిగా. మూడో బహుమతి ఒకటి రెండు బహుమతులు హోండా షైన్ హెచ్ఎఫ్ డీలక్స్. మూడో బహుమతి అరవై వేల రూపాయలు. ఈ మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి నల్ల చిరుతలు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు. క్లాప్స్ చూడాలి. నాలుగో బహుమతిని అల్తోరా సత్యనారాయణ గారు, కొప్పూరు కోలాట మాస్టర్ గారి జత, నల్లగొండ జిల్లా వారి జత పదహారు వందల నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఇట్లాంటి అందరూ కమిటీ సభ్యులందరూ ఇట్లాంటి చైతన్యరెడ్డి పర్సనల్ పిఏ గారు, చైతన్యరెడ్డి గారు, పప్ప నరసింహారెడ్డి గారు, చైతన్య గారు. ఐదో బహుమతిని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, కృష్ణా జిల్లా వారి జత పదిహేను వందల పది అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కట్టాలి. ఆరో బహుమతిని మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా హోబిల దుబ్బన్న గిత్తలు పన్నెండు వందల తొంభై మూడు అడుగులు తొమ్మిది అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఏడో బహుమతి లక్కు నాగ శివశంకర్ గారు, చేసి అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకుని ఒక్కసారి ఘనమైన చప్పట్లు. మొదటి రోజు నుంచి కూడా ఎంతో పట్టుదలగా ఎంతో చింత్రియాల పోటీలో మేము పాల్గొనాలని వచ్చిన రైతు సోదరులందరూ కూడా పేరు పేరున కమిటీ చింత్రియాల కమిటీ తరఫున, చింత్రియాల గ్రామ ప్రజలు, సోదరి సోదరుల తరఫున రైతు సోదరులకు వారి టీం అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. ఒక్కసారి ఘనంగా చెప్పండి రైతులకి. వచ్చే సంవత్సరం కూడా ఇంకా మంచి బహుమతులు ప్రకటిస్తామని తెలియజేశారు. బ్రహ్మాండంగా మొత్తం అన్ని సైజుల్లో కూడా బహుమతులు పెంచడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం ఇబ్బంది లేదు. మా కుర్రోళ్ళంతా ముప్పై మంది హైదరాబాద్ లో సాఫ్ట్వేర్లు ఉన్నారు. ఒక్కొక్కరికి లక్షన్నర రెండు లక్షల శాలరీ. బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాల గురించి ఎస్టీఆర్ యువసేన ఆధ్వర్యంలో వచ్చే సంవత్సరం బుల్లెట్ ని ముందుగా అనౌన్స్ చేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. అదేవిధంగా గౌరవ సర్పంచ్ గారిని ఒక్క నిమిషం, ఉప సర్పంచ్ గారిని, దేవాలయ చైర్మన్ మాట్లాడాల్సిందిగా తెలియజేస్తారు.
చింత్రి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఈ చింత్రియాల గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలండి. ఎక్కడో దూరం నుంచి కూడా వచ్చి మా ఆహ్వానం మేరకు ఇక్కడ వచ్చిన రైతు సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. మాకు సహకరించిన ఈ లైవ్ ఎక్కడో విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ లైవ్ ను మా చింత్రియాల గ్రామం ఎక్కడో మారుమూల గ్రామం, అటువంటి గ్రామాన్ని కూడా మీ లైవ్ ద్వారా మన ప్రపంచం మొత్తం కూడా మీరు తెలియజేసినందుకు మీ లైవ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ కార్యక్రమాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలండి. పత్రికా విలేకరులకు, పోలీసు వారికి, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, యాంకర్ హసాన్ గారికి ముందు మా టీం తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేయాలండి. మేము మొదట ఈ కార్యక్రమాలకి వస్తారా రారా అనుకున్నాము. నాది తెప్పించే బాధ్యత అని మాకు భరోసా ఇచ్చాడు. మేము దానివల్లనే మేము ముందుకు వెళ్ళామండి. వచ్చే సంవత్సరం ఇంతకు మించి చేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన నాకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఒక నిమిషం సార్. లాస్ట్ ఇయర్ ఇదే సంవత్సరం ఇదే లైవ్ ఎదురుగా మీ శిష్యులు మా సార్ ఇప్పుడే బయటకు వచ్చారు కెమెరా ఎదురుగా, నెక్స్ట్ ఇయర్ వేరే లెవెల్లో చూస్తావు అని మీ శిష్యులు అన్నారు. అది జరిగిందా లేదా?
జరిగింది జరిగిందండి.
అదే శిష్యు
ఇదంతా కూడా మా ఎస్టీఆర్ యువసేన ఆధ్వర్యంలో జరిగింది. నాకు నా గెలుపు కూడా వారే కారణం అండి. ఇప్పుడు ఈ ఎడ్ల పందాలకు కూడా అంతటి సహకారం అందించింది కూడా మా ఎస్టీఆర్ యువసేన వాళ్ళే. ముందు వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలి.
సరే, మీ- మీ శిష్యులకి ఇంకొక క్వశ్చన్. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ వచ్చే లోపల మీ సార్ని ఇంకొక లెవెల్ ఏ లెవెల్కి తీసుకెళ్తారు పబ్లిసిటీ పరంగా?
హై రేంజ్, హై రేంజ్ అంటే హై రేంజే. చింతిరాల జనానికి అంతు చిక్కని రేంజ్, అంతు చిక్కని రేంజ్ లో తీసుకుపోతాం తిరుపతిరావు సార్ గారు.
చింతిరా చింతిరాల సర్పంచ్ అంటే నెక్స్ట్ ఇయర్ చింతిరాల సర్పంచ్ ఎవరంటే తిరుపతిరావు అనేటట్టు చేస్తాం మేము. తిరుపతిరావు పేరు అంటే తిరుపతిరావు అంటే సర్పంచ్, చింతిరాల అంటే గుర్తొచ్చే పేరు తిరుపతిరావు అనే పేరు చేస్తాం మేము.
సరే, ఇదే.
చెప్పండి చెప్పండి.
మా గెలుపుతోనే తిరుపతిరావు సార్ అంటే అర్థమైంది. ఈ తిరునాళ్ళతో ఇంకా అర్థమైంది వేరే వాళ్ళకు కూడా. నియోజకవర్గంలో స్థాయిలో తీసుకుపోయినందుకు మీ మీడియా మిత్రులందరికీ మా చింతిర్యాల గ్రామ కమిటీ తరఫున, ఎస్టీఆర్ యువసేన తరఫున మా ప్రత్యేక ధన్యవాదాలు.
చెప్పండి చెప్పండి.
ఒక ఊరికి ఒక పెత్తనం చేయాలన్నా ఒక సమర్థ నాయకుడు కావాలి. అలాంటి నాయకుడు ఉన్నప్పుడే పది మంది సహకరిస్తారు. అలాగనే మాకు సర్పంచి ఒక నాయకుడైతే ఆయనకు తగ్గట్టుగా ఉప సర్పంచి, చైర్మన్లు నలుగురు నాలుగు స్తంభాలు లాగా ఉన్నారు. ముందు మేము మధ్య స్తంభం ఎక్కడున్నా బాగలేదు, గెట్లు ఉన్నట్టు చేతికి నాలుగు పక్కల గెట్లు ఉన్నట్టుగా నలుగురు నాలుగు స్తంభాలు. అలాంటి వాళ్ళు ఉండటం వల్ల ఇలాంటి అలాంటి వాళ్ళు మొత్తం కూడా సహకరించడం జరిగింది. ఈ సక్సెస్ కావడం జరిగింది.
నన్ను నన్ను సుమారుగా నెల ముందే పిలవడం జరిగింది. అన్న, పైన సంవత్సరం అంతకుముందు సంవత్సరం లెక్క కాదు, ఈ సంవత్సరం భారీ స్థాయిలో ఉంటుంది. మనం ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం మొత్తం కూడా నెల ముందే ప్లాన్ చేసి బండ్లు పెట్టాలి, ఏదో ఒకటి హైలైట్ ఉండాలని చెప్పారు. ఉప సర్పంచ్ బాస్ గారిని మాట్లాడాలి ఒక నిమిషం.
నమస్తే అండి పూర్ణ గారు. మీరు అడిగారు ఇందాక, ఏమడిగారు ఇందాక ఒక క్వశ్చన్?
ఎనగరా అది బలిగా ఏం చెప్పని.
లాస్ట్ ఇయర్ నా నా లైవ్ ముందు వచ్చి నిలబడ్డప్పుడు ఇలానే సైలెంట్గా ఉండిపోయాడు, ఒక మాట కూడా మాట్లాడాల.
ఓకే,
మొదటిసారి మీ లైవ్ ముందుకు మా సార్ వస్తున్నారు, నెక్స్ట్ ఇయర్కి వేరే లెవెల్కి అయితే తీసుకెళ్ళాలి, వెళ్తాడు అని అన్నారు. అది జరిగిందా లేదా అని అడిగాను.
మేము మా సార్ని ఈ దెబ్బ తీసుకోబోయే లెవెల్ ఏంటంటే, ఇవాళ మేళ చెరువుని రెండు స్టేట్లు కూడా చూస్తుంది. అదే విధంగా మా చింత్రియాలని మేళ చెరువు ధీటుకు చూసే విధంగా మేము మా సార్ని తీసుకెళ్తాం.
ఇప్పటికి అప్పటికే మార్పు గమనిస్తాము. నెక్స్ట్ అదే క్వశ్చన్ మీకు సంధిస్తా.
ఏమండి పూర్ణ గారు, గతంలో మీరు వచ్చినప్పుడు మా ఊర్లో ఓన్లీ పాల పళ్ళు అంటే ఆరు పళ్ళ దాకే మేము పెట్టినాం.
అవును
ఈ రోజు సీనియర్ దాకా వచ్చినాం.
అవును.
ఈ రోజు సీనియర్ లో కూడా ఆల్మోస్ట్ గా ఇప్పుడు ఇవాళ ఒక ఏడు చోట్ల పందాలు జరుగుతున్నాయి అన్నారు. ఏడు చోట్ల పందాల్లో కూడా మెయిన్ స్టేట్లు రెండు స్టేట్లలో ఉన్న మూడు జతలు కూడా మా దగ్గరికి వచ్చినాయి. అంటే అంటే ఆ విధంగా ఎట్లయితే మేము డెవలప్మెంట్ అయిందో మా ఊరు మేళ చెరువు ధీటుగా రేపు రెండు వేల ఇరవై ఏడులో మాది ఉంటది.
అది ఇంకో క్వశ్చన్ మీకే. తనైతే ఆర్థిక పరమైన ఏ ఏ విధంగా ఆశించే వ్యక్తి అయితే కాదు. ఒకటి, ఒక నాయకుడిని గొప్ప వ్యక్తిగా చూసుకోవాలన్నప్పుడు ముందు శిష్యులకు అనేది కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా పనిచేయాలి. ఇప్పుడున్నటువంటి కీర్తి ప్రతిష్టలకు మించి స్టేట్ వైజు తిరుపతిరావు ఎవరంటే అనే నాయకుడు ఎవరు, ఎవరు ఆ ప్రెసిడెంట్ అనే విధంగా మీరు తీసుకెళ్తారా లేదా?
మేము తీసుకెళ్తామని మేము హండ్రెడ్ పర్సెంట్ గా.
ఓకే, చూస్తాను. మాకు ఆంధ్రాలో మాకు ఆంధ్రాలో అనుకోవాలి తిరుపతిలో పలానా చోట తిరుపతి ఉన్నాడు రాని.
ఇప్పుడు మేము అదే చెప్పినాం కదా, మేళ చెరువుకి వెళ్ళి అలా రెండు స్టేట్లు ఎలా చూస్తున్నాయో చింత్రియాలకి వెళ్ళి అలా చూస్తున్నాయి అంటే కేవలం దాని అర్థం ఏంటంటే కేవలం దాని అర్థం ఏంటంటే తిరుపతి రావు సర్పంచ్ అయిన తర్వాతే చింత్రియాల డెవలప్మెంట్ స్టార్ట్ అయింది అనేది మనకి వెళ్ళి కన్నెత్తి చూస్తారు అందరూ.
Okay, done.
ఇంకెవరన్నా చైర్మన్ సందీప్ రెడ్డి గారు, పాకరయ్య గారు,
మస్తా మస్తారెడ్డి మస్తారెడ్డి గారు మాకున్నంత బలం.